నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. బగారా రైస్ మటన్ కర్రీ అదిరిపోయే టేస్ట్ అండి. అసలు ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే నేను చూపించే విధంగా ఫాలో అయితే మాత్రం అసలు మటన్ కూర వండటం ఇంత ఈజీనా అనుకుంటారండి. అంత బాగుంటుంది, అంత తేలికగా వండుకోవచ్చు. చూసారా ఎలా ఉడుకుతుందో. దీనికి ఇప్పుడు ఏమేం కావాలో, ఎలా వండుకోవాలో మొత్తాన్ని మీకు చూపిస్తాను ఫస్ట్ నుంచి. దీనికి ముందుగా నేను రెండు టమాటాలను తీసుకొని ఇలా పైన ఉన్న లేయర్ అంతా తీసేసాను అనమాట. దేనికంటే ఈ టమాటాలు బాగా మెత్తగా గుజ్జులాగా ఉడికిపోవటానికి ఇలా తీసుకోవాలి మొత్తాన్ని. వీటిని సిద్ధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదిగో చూసారా, ఈ రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇలా కొంచెం అల్లాన్ని పొట్టు తీసుకుంటున్నాను. ఇగో ఇలా ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది పుదీనా, కొత్తిమీర కాడలు, వెల్లుల్లి అండి. కాడలు నేను పడేయను, మిక్సీకి వేస్తాను వెల్లుల్లితో పాటు. ఎండు కొబ్బరి, అల్లము, కొత్తిమీర తరిగింది, ఇది ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, గసగసాల పొడి, కసూరి మేతి, ఇది లవంగా చెక్క పొడి, ఇది మటన్ మసాలా. ఈ కూరకి అర కేజీ మటన్ తీసుకున్నాను నేను. మళ్ళీ ఒక్కసారి మొత్తాన్ని చూడండి. మసాలా పొడులు, మటను, టమాటా, పచ్చిమిరపకాయ, పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ముందుగా కొత్తిమీర కాడలు, వెల్లుల్లి, అల్లము, ఎండు కొబ్బరి వీటిని ఇంతవరకు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు టమాటాలను కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనం పైన లేయర్ తీసేసినా కానీ ఈ టమాటాలని మళ్ళీ కట్ చేసుకోవాలి. లోపల ఉన్న ఈ వైట్ పార్ట్ అంతా తీసేసుకోవాలన్నమాట. అది ఉంటే బాగా మెత్తగా గుజ్జులాగా ఉడకదనమాట. అందుకని చెప్పి దాన్ని కూడా అలా తీసేస్తాను నేను. ఇలా ఈ రెండు కాయల్లో లోపల ఉన్న వైట్ పార్ట్ అంతా తీసేసి సన్నగా ముక్కల్లాగా తరిగి సిద్ధంగా పక్కన పెట్టుకోవాలన్నమాట. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలని కూడా ఇలాగే పొడవుగా చిలికల్లాగా కట్ చేస్తున్నాను. అంటే ఒక ఉల్లిపాయని సగానికి కట్ చేసి పొడవుగా చిలికల్లాగా కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఈ ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి. అన్నీ అన్నీ ఇలా ముందలుగా కట్ చేసి పెట్టుకున్నామంటే అసలు ఏ వంటకైనా సరే ముందర రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా వండుకోవచ్చండి. కావాల్సిన ఏంటియో తెలుసుకొని ఇలా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ ఉల్లిపాయలను కూడా పక్కన పెట్టేసేసుకొని మళ్ళీ ఒక్కసారి చూడండి ఏమేమి ఉన్నాయో మొత్తాన్ని ఒక్కసారి చూపిస్తున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెను మసాలా పొడులు ఉన్నాయన్నమాట. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని కొంచెం వేరుశనగ నూనె ఒక గంటె వేసుకొని అది వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని సగం వేసాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం వేస్తాను కూర రెడీ అయ్యేటప్పుడు. ఇప్పుడు సగం వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. వీటిని కూడా ఎయిటీ పర్సెంట్ యాగనివ్వాలి. ఎయిటీ పర్సెంట్ వేగాక మనం చేసుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని ఇందులో వేయాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి ముద్దని కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా వేగనివ్వాలన్నమాట. ఇది వేగింది అనుకున్న తర్వాత, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి. వీటిని మనము ముందుగానే పైన ఉన్న తోలంతా తీసేసి సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇవి చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేయాలి. ముందుగానే కారం వేయకూడదు దీనికి, ఎందుకంటే నేను చేస్తుంది ఐరన్ కడాయిలో కాబట్టి. ఎందుకో కానీ ఈ ఐరన్ కడాయిలో చేస్తే ఎంతో రుచి వస్తుంది. కానీ కూర చివరికి వచ్చేటప్పటికి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఎంత ఎర్ర కారం వేసినా, ఎలా చేసినా, పసుపు వేసినా కానీ. ఇప్పుడు ఇదంతా వేగిపోయిన తర్వాత ఈ మటన్ వేయాలి. కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని దీన్ని కూడా ఈ మసాలా, ఈ పేస్టు మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలపాలి. ఇప్పుడు చూసారా ఇది ఎంత కలర్గా ఉందో, లాస్ట్ వరకు వచ్చిన దాకా చూడండి. ఎందుకంటే లాస్ట్ ఎందుకన్నా కానీ ఇది మారిపోతుంది అనమాట.
కలర్
ఎందుకు మారుతుందో అర్థం కాదు, కానీ ఈ కడాయిలో వండితే మాత్రం టేస్ట్ సూపర్ అండి. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా పొడులన్నీ వేసేసి దీన్ని కూడా మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ మసాలా పొడులు అన్నీ బాగా కలిసిందాకా కలుపుకోవాలి. కారం మాత్రం ఇప్పుడు వేయకూడదండి. చూసారా ఎలా కలిసిపోయిందో. ఇంకొకసారి ఒక ఇరవై నిమిషాలు ఇలా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఈ సిమ్లో పెట్టి ఉడికిన తర్వాత ఇరవై నిమిషాల తర్వాత చూడండి కలర్ ఎలా మారుతుందో. ఇలా కలర్ మారిపోతుంది. ఎందుకో మీరు మీకు అనుభవం ఉంటే చెప్పండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి ఈ బాండీలో వండితే. ఇప్పుడు వేయాలి కారము, ఫస్ట్లో వేయకూడదు. ఈ కారం వేసాక కొంచెం సేపు ఇలా మొత్తాన్ని కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉడుకు పట్టనిచ్చి, ఉడుకు పట్టిన తర్వాత మనం వేసుకోవాలనుకున్న ఆకులు ఏమైతే ఉన్నాయో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, దీనిలో కరివేపాకు కూడా వేస్తానండి నేను. ఈ ఆకులన్నిటిని ఇలా వేసేసేయాలి. అవి కూడా కొంచెం పచ్చివాసన పోయి మగ్గినయి అనుకున్న తర్వాత చూసారా ఇలా దగ్గరకు వచ్చి మగ్గినయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగైనా దించుకోవచ్చు, లేదంటే కొంచెం గ్రేవీగా కావాలి అంటే నీళ్ళు పోసి వండుకోవచ్చు. మాకు కొంచెం గ్రేవీగా కావాలనుకున్నాము, అందుకే ఇంకా కొంచెం నీళ్ళు పోస్తున్నాను. ఇలాగైనా దించేసుకొని తినవచ్చు.
నీళ్లు పోసిన వీడియో స్కిప్ అయిందండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచేసి దగ్గరకు వచ్చాక దించేసుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇంత దగ్గరగా వచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని వడ్డించుకోవటమేనండి.
ఇంకా దించి
ఇంతేనండి, చాలా సింపుల్గా వచ్చేసింది. చూసారు కదా, అన్నీ సిద్ధంగా ఉంటే వండుకోవటం చాలా సులువండి. ఉంటానండి.